ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు కాసేపట్లో అయితే రానున్నాయి. ఇప్పటికే అయితే పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు అయితే ప్రారంభమైంది. ముఖ్యంగా తక్కువ ఓటర్లు ఉన్న స్థానాల్లో అయితే ఫలితాలు ముందుగా రావచ్చు, అలాగే ఎక్కువ మెజార్టీ సాధిస్తున్న అభ్యర్థుల ఫలితాలు కూడా ముందుగా రావచ్చు. సో ఇప్పటికే అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. పోస్టల్ బ్యాలెట్ అయితే లెక్కింపు కొనసాగిస్తూ స్టార్ట్ అయింది ఇప్పటికే. సో పది ఇరవై నిమిషాల్లో పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు అయితే పూర్తి కానుంది. ఆ తర్వాత మెయిన్ ఓట్ల లెక్కింపు అయితే ప్రారంభమవుతుంది. సో మనకు రెండు మూడు గంటల్లో ఫలితాలపై పూర్తి స్థాయి క్లారిటీ వచ్చే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఏపీ ఫలితాలపై తెలుగు రాష్ట్రాల ప్రజలైతే చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ ప్రకారం అయితే ఎవరు వస్తారనేది చాలా కన్ఫ్యూజింగ్ ఉన్న నేపథ్యంలో అయితే ఫలితాలు ఎలా ఉంటాయని చెప్పేసి అయితే అటు వైసీపీ కావచ్చు, ఇటు tdp, జనసేన, బీజేపీ కావచ్చు, చా తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో కాసేపట్లో అయితే మనకు ఫలితాలు అయితే రానున్నాయి. సో మనం ముఖ్యంగా ఎగ్జిట్ పోల్స్ గురించి చర్చించుకున్నట్లయితే ఆరా మస్తాన్ కావచ్చు, India Today, Axis My India కావచ్చు, అలాగే ఏబీపీ సి ఓటర్ కావచ్చు, ఈజీటీ టైమ్స్ now కావచ్చు. సో ఇవన్నీ కూడా ఎగ్జిట్ పోల్స్ అయితే ప్రకటించాయి. ముఖ్యంగా మన తెలంగాణకు సంబంధించి అసెంబ్లీ ఎన్నికలప్పుడు అయితే ఆరా మస్తాన్ ప్రకటించిన ఫలితాలు అయితే అక్షరాలు నిజమయ్యాయి. సో ఈసారి కూడా ఆయన ఒక ఆయన అంచనా వేసినది నిజమైతే ఆరాకు ఉన్న ఒక క్రెడిబిలిటీ అనేది చాలా పెరుగుతుంది. చూడాలి కాసేపట్లో అయితే ఏ సంస్థల క్రెడిబిలిటీ ఏందనేది మనకు తెలుస్తుంది.